Mahadev Opticals, multi brand optical store with computerized eye testing, Civil Hospital Road, Karimnagar.
నేను మీ అనిల్. ఈరోజు సోమవారం కలెక్టరేట్లో ప్రజావాణి జరుగుతుంది. అయితే ప్రజలు ఎలాంటి సమస్యలతో వస్తున్నారో వారితో మాట్లాడదాం. అంటే ఎక్కువ ఎలాంటి సమస్యల మీద వాళ్ళు రావడం జరుగుతుంది, గతంలో వచ్చారా, వచ్చిన దానికి సమస్యకు పరిష్కారం దొరికిందా, ఇంకా అదే సమస్య పైన ఇంకా పోరాడుతున్నారా, ఇంకా అర్జీలు పెడుతున్నారా, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు సిరిసిల్ల అంజయ్య.
ఏ ఊరు మీది?
మాది తిమ్మపూర్ మండలం అలుగునూరు విలేజ్.
ఏంటిది సమస్య మీది?
నాది భూ సమస్య. ఒక బడా వ్యాపారవేత్త అనుకోన్నా లేకపోతే బడా రాజకీయ నాయకుడు అనుకోన్నా అది నాకు ఎటు అర్థం కాని పరిస్థితిలో నా భూమిని 33 kV line వేసి ఈ కబ్జా చేసినాడు. ఈ నా భూమిని కబ్జాకు గురైందని నేను ఇప్పుడు గత 2 సంవత్సరముల నుంచి ఈ కలెక్టరేట్ చుట్టూ తిరిగి పోరాటం చేస్తున్నా కానీ ఈ అధికారుల దగ్గర ఎటువంటి స్పందన లేదు, నాకు ఎటువంటి న్యాయం చేస్తలేరు. మొన్న దాదాపు జేసీ కలెక్టర్ మేడం గారు 2 సార్లు వీళ్ళు విజిట్ చేసి రాసి ఇచ్చినా కానీ ఈ కరెంట్ అధికారులు, అవినీతి విద్యుత్ అధికారులు నా సమస్యను ఇంకా పరిష్కరించలేరు. ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే ఇంతకుముందు నేను 2 సంవత్సరాలు గడిచిపోయినా కానీ చేత్తము చూత్తము అన్న ధోరణిలోనే ఉన్నారు. ఇప్పుడు కలెక్టర్ మేడం గారు నా సమస్య అది భూ సమస్య కాదు, ఇది విద్యుత్ సమస్య మేము అని నాకు హద్దులు వేసి రిపోర్టు రాసిచ్చిన తర్వాత ఇప్పుడు R&B వాళ్ళు అని వాళ్ళ మీద నెట్టుతారు. కానీ దయచేసి ఆ ఎలక్ట్రీషియన్ విద్యుత్ అధికారులు కానీ లేకపోతే R&B అధికారులు కానీ, ఈత శంకర్ రెడ్డి గారు మీకు భూమి ఎక్కడైనా దొరుకుతుంది, దయచేసి నాకున్నదే కొద్ది గొప్ప 20 గుంటలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, మీరు దయచేసి నన్ను వదిలిపెట్టి నా భూమి నాకు దక్కేటట్టు నా భూమిలో వేసిన అక్రమ విద్యుత్ లైను పూర్వం ఎట్లున్నదో గట్లా వేయాలని కోరుకుంటున్నా. లేని వేళ నేను ఆత్మహత్య చేసుకోవడమా లేక ఇంకా పోతే కలెక్టర్ కంటే పై అధికారులకు ఫిర్యాదు చేయడమా, నేనైతే బతుకున్నంతసేపు మాత్రం పోరాటం ఆపనని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను దాదాపు 2 సంవత్సరాలకు పైనే అవుతుంది తప్ప తక్కువనైతే కాదు. నా పేరు సిరిసిల్ల అంజయ్య, మాది అలుగునూరు 8వ డివిజన్.
చేరి చంద్రయ్య, తిమ్మాపూర్ మండల్, కరీంనగర్ జిల్లా. నా సమస్య ఇప్పుడు 2023 నుంచి వెళ్ళి నన్ను కులం బంద్ చేసారు. ఇంత తొవ్వ అడిగినందుకు బంద్ చేశారు. ఏడీ మేడం పిసు డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చిన ఆడికి వచ్చిన బంద్ చేశారు. కులము చేపలు బంద్ చేశారు, అన్ని చేశారు. బోనాల విలువలే మమ్మల్ని, దేనికి విలువలే మమ్మల్ని చిన్న పెద్ద అని దేనికి వెళ్తలేరు. మమ్మల్ని అరగోస పెడతారు. మొన్న చేపలకు 21 తారీఖు నాడు చేపలు పోతే తోపలకు గుంజుకున్నారు, చేపల చెర్లకెళ్ళి ఎల్లగొట్టారు. నీవు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పి అని అన్నారు. అన్న వాళ్ళ ఈ మేడీ మేడం దగ్గరికి వస్తే నా మీద కంప్లైంట్ ఇవ్వపో అని చెప్పి ఏడీ మేడం చూస్తున్నారు, పెస్ట్ డిపార్ట్మెంట్ మేడం. అవి నన్ను అరగోస పెడతారు సార్, నన్ను ఇట్లా బాధ పెడతారు. ఈడికి 2023 నుంచి వెళ్ళి 6వ నెల 8 తారీఖు నుంచి వెళ్ళి ఇప్పటిదాకా చూత నన్ను చెర్లకు దచ్చులేదు. చచ్చినా బతికినా ఏ పవజనాల చూత నన్ను పిలుచులేదు, ఏ కార్యక్రమాన్ని చూత నన్ను పిలుచలేదు. నన్ను కుల బహిష్కరణ నువ్వు నీకు లేదు, కులంలోకి వెళ్ళి తీసేసినా అని చెప్పి అని అంటారు. నన్ను ఇంత బాధ పెట్టి అనవసరంగా గోస పెడతారు సార్.
అంటే ఏమంటారు అడిగితే?
అడిగితే నువ్వు మా ఖర్చులు కట్టియాలంటారు. మేము తిరిగినందుకు ఖర్చులు కట్టియాలని అంటే నేను ఖర్చులు కట్టియాలి అని చెప్పి అని అంటారు సార్. మేము ఎక్కడికి వెళ్ళి నేనేం తప్పు చేసినా నన్ను ఎందుకు కుల బహిష్కరణ చేశారు, నేనేం తప్పు చేసినా నా తప్పు ఏందో మీరు నిరూపించారు అని చెప్పి గ్రామ పంచాయతీ దగ్గర సుత సర్పంచ్ సాబ్కు డిపాజిట్ ఇచ్చిన డిపాజిట్ 8 నెలల నుంచి వెళ్ళి సతాంచారు. 8 నెలల నుంచి వెళ్ళి రాక వాళ్ళ డిపాజిట్ వాళ్ళు తీసుకుపోయారు. మళ్ళా మా కులంలో మెప్పించుకోవాలంటే కులంలో సుత మెప్పించుకున్న 10,000 రూపాయలు మా ప్రెసిడెంట్ సాబ్కి ఇచ్చిన పోలీస్ సీనా అన్నట్టు ఆయనకు ఇచ్చిన ఆ 10,000 సుత వాళ్ళే తీసుకున్నారు. నాకు 10,000 ఇవ్వలేదు, నాకు న్యాయం జరగలేదు. ఇంతవరకు సుత నాకు న్యాయం జరగలేదు సార్.
3 సార్లు పంచారు.
మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడికి దరఖాస్తు ఇచ్చడానికి ప్రజావానికి దరఖాస్తు ఇచ్చడానికి వచ్చిన డిస్టిక్ వాళ్ళు వచ్చినా చెప్పారు, జిల్లా చైర్మన్ వచ్చాడు, డైరెక్టర్లు వచ్చారు, అందరు చెప్పారు. అందరు చెప్పినా కానీ వాళ్ళు వెళ్ళలేదు సార్. ఇగో ఇంత గోస పెట్టి మమ్మల్ని అన్యాయంగా ఇట్లా భరిస్తున్నారు మమ్మల్ని ఇట్లా.
మీరు ఏం
ఇప్పుడు నాకు న్యాయం కోరుకుంటున్నా, నేను న్యాయం కోరుకుంటున్నా.
న్యాయం చెయ్యాలి.
మాకు కులంలో కలవాలి, యథావిధిగా నేను కులంలో చేరాలి అని చెప్పి కులం అందరికీ నేను శరణార్థి చెప్తానని చెప్పి నేను అంటున్నా. నేను బాధపడుతున్నా సార్.
చెప్పండి.
2 సంవత్సరాల నుంచి సారు, 2 సంవత్సరాల నుంచి మమ్మల్ని కులంలోకి రానిచ్చులేదు, చేపలు పట్టనిచ్చులేదు, మమ్మల్ని కులం అందరూ వేలేసుడు, మమ్మల్ని పారంటాలకు పిలుసుడు లేదు, బొట్టు పెట్టు లేదు, పత్రిక ఇచ్చుడు లేదు, మమ్మల్ని దేనికి వెలుసుడు లేదు, మాతోని కులం ఎవ్వరు మాట్లాడడం లేదు, మమ్మల్ని వెలేసిర్రు. అది భూమి పవిత్ర భూమి, అది పవిత్ర భూమి అయితే ఆ పట్ట భూములకు మాకు తొవ్వ అడిగినాం. వాళ్ళు సంఘం, మా సంఘానికి మా అత్త వాడ నింబరుండి మా అత్త ఆ భూమి మేమే 50 ఏండ్ల సంధి మేమే దున్నుకున్నాం. మేమే దున్నుకుంటే మన సంఘం కదా, మన తెనుగోళ్ళు కదా అని మా అత్త అది ఇచ్చింది. 3 గుంటల భూమి ఇస్తే కట్టుకున్నారు. కట్టుకున్నాక అది పవిత్ర భూమి, దాని పక్క పంట మేము తొవ్వ, మా పట్ట భూములకు మేము తొవ్వ తీసుకుంటే నీకు తొవ్వ లేదని మమ్మల్ని ఎలేసి ఎగబడి మమ్మల్ని కులం బహిష్కారం చేసి మమ్మల్ని కులంలకు రానిత్తలేరు. 2 సంవత్సరాల బోనాలు చేసుకున్నారు. చిన్న బోనం చేసిర్రు నిరుడు, ఈ ఏడు పెద్ద బోనాలు చేసిర్రు,
5 సంవత్సరాలకు ఒకసారి.
మమ్మల్ని రానిచ్చలేదు.
మీరు ఏం కోరుకుంటారు?
మాకు న్యాయం కావాలి,
మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. మేము కులంలో కలపాలి మమ్మల్ని.
కులంలో కలవాలి, మమ్మల్ని కులంలో తీసుకోవాలి యథావిధిగా.
మేము ఏడుతున్నాం, మా కొడుకులు లేరు, ఇద్దరు ఆడపిల్లలు, నేను ఏడుతున్నా.
నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఇది న్యాయం జరగాలి మాకు. ఏడికైనా మాకు న్యాయం జరుగుతలేదు. ఈడికి ఆడికి అందరూ వస్తారు, మమ్మల్ని న్యాయం జరుగుతలేదు మాకు.
మరికొంతమంది ఉన్నారు, తమ బాధను చెప్పుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది ప్రజావాణికి. ఏం సమస్య అడుగుదాం. అన్న నమస్తే, ఎక్కడ ఏ ఊరు, ఏం సమస్య మీరు?
మాది కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం మున్సిపాలిటీ పరిధి ధర్మారంలో కాజీపేట బల్లార్ష కింద 2021లో రైలు మూడో లైన్ కింద మా 16 మంది కుటుంబాల ఇండ్లు పోయినాయి. 3.5 సంవత్సరాల నుంచి మేము అది హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. R&R package కోసానికి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్తే అక్కడ కోర్టు కాడికి గవర్నమెంట్ వాళ్ళు, రైల్వే వాళ్ళు వచ్చి R&R package ఇవ్వమని చెప్పారు. కోర్టులో ఇస్తామని చెప్పారు. వాళ్ళు ఇస్తామని చెప్పారు. ఇక్కడికి వచ్చినాక ఎకనామికల్ సర్వే అని చెప్పి మమ్మల్ని తింపుకుంటూ 3.5 సంవత్సరాలు బట్టి మమ్మల్ని గవర్నమెంట్ హాస్పిటల్ తిరుగుతూనే ఉన్నాం మేము. ఇంట్లో ఇప్పటికిప్పుడు ముగ్గురు నాలుగు చనిపోయినారు. 16 కుటుంబాలు రోడ్ల మీద పట్టి డెరలేసుకొని ఉంటున్నాం మేము. ఎవరి దగ్గర పోయినా ఎవరు స్పందిస్తలేరు దీని గురించి. కలెక్టర్ గారిని కూడా ప్రజావాణిలో దాదాపు ఒక 15-20 సార్లు కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. పోయినప్పుడల్లా రేపు అంటున్నాం, మా పంట కానీ ఫైల్ మాత్రం కదలట్లేదు. దయచేసి గవర్నమెంట్ స్పందించి మా నిరుపేదలను ఆదుకోవాలని కోరుతున్నాం మేము. మీరు లేకపోతే ఇక్కడ MRO office, collector office, RDO office కూడా ముట్టడిస్తాం. అది వచ్చి దాని ముందు మేము అందరం నిరాహార దీక్ష చేస్తామని, అమర నిరాహార దీక్ష చేస్తామని దీని ద్వారా చెప్పడం జరిగింది. దయచేసి గవర్నమెంట్ స్పందించగలదని చెప్పి కోరుకున్నాం.
అధికారులు ఏమంటారు? మా కలిస్తే ఏమంటారు?
రేపు పంపిస్తాం, ఎల్లుండి పంపిస్తాం, రేపు రార్రి, ఎల్లుండి రార్రి అంటే వాళ్ళు రమ్మన్నప్పుడల్లా మేము పోతున్నాం సార్.
పంపిస్తాం. ఆర్డీఓ గారు పోయినప్పుడల్లా చెప్తారు.
3.5 సంవత్సరాల ఉంది. మేము ఇటు పనులు చేసుకుందామా, ఇటు సార్ల చుట్టూ తిరుగుదామా, రోడ్ల మీద ఉన్నట్టున్నాం మేము.
4 సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నారు.
మా బాధ మేము ఎవరికి చెప్పుకోవాలనేది మాకు అర్థం అవుతలేదు.
బస్తీలో లేని బస్తీలో ఉండదు.
3.5 సంవత్సరాల సుంది తిరుగుతున్నాం సార్ మేము. ప్రతి ప్రజావాణిలో పెడుతున్నాం అప్లికేషన్. ఇక్కడ ఒప్పుకుంటారు, అక్కడ పోయినాక రేపు పంపుతామమ్మా సర్వే ఇన్ని రోజుల సుంది ఇవాళ పంపిస్తా రేపు పంపిస్తానన్నారు. ఇప్పుడు మొన్న పోయిన వారం కింద ఏకమానికి సర్వే రసీదు లేదు, సర్వే చేపిస్తామమ్మా అన్నారు. ఆ సర్వేకి రాలే సారు. అత్తన్నాం అంటే 16 మంది వాడ కుప్పగూడు ఉన్నాం.
కూర్చుంటానా వాళ్ళు వెళ్ళిపోతారు, అత్తలేరు ఎవరు.
మేము లంచ్ చేసి వస్తామా అన్నాడు, ఆయన రాలే. రాలే. ఎవరి ఇళ్ళలో వాళ్ళు పోయినాం. మాకు తిరిగి తిరిగి విరక్తి పుడుతుంది. ఈ తిరుగుడు కంటే ఇంకేదైనా చేసుకుని అందరం ఒకసారి చచ్చిపోయింది ఏమనిపిస్తుంది ఇక.
16 కుటుంబాల మధ్య ఆత్మహత్య నిరాహార దీక్ష.
అంత విరక్తి పుడుతుంది మాకు ఇక.
ఇది మొత్తానికైతే ప్రజావాణికి చూసుకుంటే కొంతమంది కొత్త వాళ్ళు వస్తున్నారు, మరికొంతమంది అయితే రిపీటెడ్ గా వస్తున్నారు బాధితులు. అంటే ఎన్ని సార్లు వచ్చినా, ఎన్ని పదుల సంఖ్యలో వచ్చినప్పుడు కూడా ఇప్పటికి కూడా ఎలాంటి సమస్య మాకు పరిష్కారం తీరట్లేదు. అటు అధికారులు పట్టించుకోవట్లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకుంటున్నారు, ఓకే అంటున్నారు. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ సమస్య అయితే ఎలాంటి పరిష్కారం దొరకట్లేనట్టుగా చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv, karimnagar కలెక్టరేట్ నుంచి.